హలో పీపుల్, మేము భద్రాచలం సీతారాముల వారి దర్శనం అయిపోయాక next day one day trip Papikondalu వెళ్ళాము. ఈ వీడియోలో కంప్లీట్గా Papikondalu information, ticket price, ticket ఎలా బుక్ చేసుకోవాలి అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ Papikondalu టికెట్ మేము వన్ డే బిఫోరే తీసుకున్నాము. టెంపుల్ ఆపోజిట్లోనే చాలా ఆఫీసులు ఉంటాయి, అందులో ఒకసారి మీరు చెక్ చేయండి. టికెట్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుంది. పికప్ అండ్ డ్రాప్కి ఎక్స్ట్రా త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇది కంప్లీట్గా one full day trip, eight to ten hours పడుతుంది. టికెట్స్ మనం ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ చేసుకోవచ్చు. మేము బుక్ చేసుకుంది ఈ ఆఫీస్లోనే. టికెట్స్ మనం ప్రైవేట్ ఏజెంట్స్ లేదా గవర్నమెంట్ ఏజెంట్స్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ప్రైవేట్ ఏజెంట్స్లో చాలా ఫ్రాడ్స్ ఉంటాయి. టికెట్ తీసుకొని కూడా బోట్ ఎక్కనివ్వరు, ఓవర్ కెపాసిటీ ఉంది అని చెప్పి వెళ్ళిపోమంటారు. చాలా వరకు గవర్నమెంటే ప్రిఫర్ చేయండి, ప్రైవేట్ వాళ్ళని నమ్మొద్దు అని చెప్తాను. భద్రాచలం నుండి Papikondalu boating point around two and half hours journey ఉంటుంది. రూట్స్ మాత్రం అస్సలు బాగోవు, కానీ ఏరియా మాత్రం చాలా బాగుంటుంది. మేము వెళ్ళింది వీకెండ్స్ కాబట్టి రష్ బాగానే ఉన్నారు, చాలా బోట్స్ ఉన్నాయి. కానీ వర్కింగ్ డేస్లో మాత్రం ఇన్ని బోట్స్ ఉండవంట. మేము ఆఫీస్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన వ్యాన్లోనే వచ్చాము. వ్యాన్ చాలా చిన్నగా ఉంది, పెద్దవాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. కుదిరితే మాత్రం ఓన్ వెహికలే ప్రిఫర్ చేయమని చెప్తాను. మీరు మార్నింగ్ ఎంత త్వరగా వెళ్తే మనం వ్యూ అంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. లేట్ అవుతున్న కొద్దీ ఎండ కూడా బాగా ఉంటుంది, మనకి స్వెట్ అండ్ ఇరిటేషన్ ఉంటుంది. కాబట్టి మార్నింగ్ టైం టెన్ వరకు అక్కడే రీచ్ అయ్యేటట్టు చూసుకోండి. మన టికెట్స్ చెక్ చేసి వాళ్ళు మనకి బోట్ లోపలికి ఎంట్రీ ఇస్తారు. బోట్ లోపలికి ఎంటర్ అవ్వగానే వాళ్ళు ఉప్మా ఇంకా వడ ఈ రెండు బ్రేక్ఫాస్ట్ లాగా పెట్టారు. అందులోకి టూ కైండ్స్ ఆఫ్ చట్నీస్ కూడా ప్రొవైడ్ చేశారు. బ్రేక్ఫాస్ట్ అయిపోగానే హాట్ హాట్ టీతో నేను ఇలా వెదర్ని బాగా ఎంజాయ్ చేశాను. వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడే ఇంకా మా జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఇక్కడ సిగ్నల్ అనేది అస్సలు ఉండదు. ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఒక ట్రైబల్ విలేజ్ కి రీచ్ అవుతాము, అది పేరంటాలపల్లి. ఈ జర్నీ వచ్చేసి around one and half hour ఉంటుంది. ఈ వన్ అవర్ అయితే ఫుల్ టైం పాస్ అవుతుంది, full fun and full activities ఉంటాయి. ఏ రేంజ్లో ఎంజాయ్ చేస్తాము అంటే అప్పుడే వన్ అవర్ అయిపోయిందా, ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అని ఉంటుంది. నాన్ స్టాప్ ఫన్ ఉంటుంది. మేము వెళ్ళిన కొంచెం సేపటికి ఒక two to three dance performance చేశారు. ఆ తర్వాత ఇంకా యాక్టివిటీ అనేది స్టార్ట్ చేశారు. ఈ బోట్ జర్నీలో అప్పుడప్పుడు నేను బయట కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. అసలు మనకి బోట్ జర్నీ చేసినట్టు వాటర్ మీద వెళ్తున్నట్టు అస్సలు అనిపించదు. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా కొంచెం సేపు అయ్యగానే మా పిన్ని బాబాయ్ని వాళ్ళు పిలిచారు. పిలిచి వాళ్ళ మ్యారేజ్ లైఫ్ గురించి, వాళ్ళ దాంట్లో జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్ గురించి షేర్ చేసి అలా కొంచెం సేపు నవ్వుకున్నాం. వాళ్ళకి బోట్లో మళ్ళీ ఇలా పెళ్లి చేశారు. అది కూడా చాలా ఫన్నీగా చాలా బాగా చేశారు. అదే కాకుండా వాళ్ళు డ్యాన్స్ కూడా చేశారు ఇక్కడ. ఈ బోట్లో పెళ్లి జరిగిన ఈ జంటకి శ్రీ స్వామివారి అక్షంతలు ఇచ్చి వాటిని తలంబ్రాలలాగా యూజ్ చేశారు. అదే కాకుండా ఆ అక్షంతలు పెద్దవాళ్ళకిచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకోమని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ మనమున్న బిజీ లైఫ్, టెన్షన్స్ ఇవన్నీ కొద్దిసేపు వదిలి ఇలాంటి జర్నీ చేయాలి అని చెప్తాను. ఎందుకంటే అక్కడున్నంత సేపు మాకు ఎలాంటి టెన్షన్స్, ఎలాంటి బాధలు ఏవీ గుర్తుకు రాలేదు. ఈ బోట్ జర్నీని మేము చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇంకొక వన్ టూ అవర్స్ ఉంటే బాగుండు అన్న అనే విధంగా అనిపించింది. ఈ హోస్ట్ ఒక షాల్ని ఒక బాల్ లాగా రోల్ చేసి దాంతో బంతి ఆట ఆడించాడు. అదే కాకుండా చైర్ చుట్టూ తిరుగుతూ సప్తపదులు కూడా వేయించాడు. ఈ ఈ హోస్ట్ ఈ ఈవెంట్ని చాలా ఫన్నీగా, అదే కాకుండా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా అస్సలు బోర్ కొట్టనివ్వకుండా చేశాడు. చెప్పాలంటే ఈ హోస్ట్ అసలు ఎవ్వరినీ వదిలిపెట్టలేదు. ప్రతి ఒక్కరిని అక్కడున్న చిన్న స్టేజ్ మీదకి తీసుకొచ్చి ఏదో ఒక విధంగా ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నాడు. ఫస్ట్ మా పిన్ని, మా బాబాయ్కి పెళ్లి ఈవెంట్, తర్వాత కొందరు కపుల్స్ని తీసుకొచ్చి వాళ్ళతో డ్యాన్స్ చేయించడము, అదే కాకుండా అంకుల్స్ అందరినీ తీసుకొచ్చి స్టేజ్ మీద డ్యాన్స్ చేయించడము, ఇది మాత్రం ఫుల్ ఎంటర్టైన్ చేశాడు. ఆ తర్వాత ఇంకా మమ్మల్ని అందరినీ స్టేజ్ మీదకి పిలిచాడు. రాని వాళ్ళనైతే లాక్కొని వచ్చాడని కూడా చెప్పొచ్చు. తను చాలా ఫ్రీగా చాలా ఎంజాయ్ చేయాలి అని చెప్పి మమ్మల్ని అందరినీ బాగా మోటివేట్ చేశాడు. డ్యాన్స్ రాదురా బాబోయ్ అని చెప్పినా కూడా అస్సలు వినలేదు. డ్యాన్స్ చేయకపోతే నెక్స్ట్ కపుల్ డ్యాన్స్ చేయాలి అని చెప్పి మరి మమ్మల్ని తీసుకొచ్చి మరీ డ్యాన్స్ చేయించారు. ఈ హోస్ట్ చేస్తున్న వీళ్ళు స్టూడెంట్స్ అంట. వీకెండ్స్ ఇలా వచ్చి ఇలా ఫన్ చేసి వెళ్తూ ఉంటారంట. ఒక పక్క ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, ఇంకో పక్క నేచర్. ఇది కదా పర్ఫెక్ట్ డే అంటే. సేఫ్టీ విషయానికి వస్తే మాత్రం వీళ్ళు చాలా సేఫ్గా ఇంకా సెక్యూర్గా ఉన్నారు. బోట్ ఎక్కిన వెంటనే ప్రతి ఒక్కరికి లైఫ్ జాకెట్ ఇచ్చారు. భద్రాచలం నుంచి స్టార్ట్ అయిన కొద్దిసేపటి తర్వాత ఇంకా సిగ్నల్ అనేది పోయింది. అండ్ మాకు బోట్ జర్నీ మొత్తంలో కూడా ఎలాంటి సిగ్నలే లేదు. చూస్తూ ఉండగానే వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయిందా అని ఉంది. ఇప్పుడు మన బ్రేకింగ్ పాయింట్ వచ్చింది. అదే ట్రైబల్ విలేజ్ పేరంటాలపల్లి. ఇక్కడ మనకి బోట్ ట్వంటీ మినిట్స్ ఆగుతుంది. ఒకప్పటితో చూసుకుంటే ఇప్పుడు బాగా డెవలప్ అయిందంట. కొన్ని ఫెసిలిటీస్ కూడా బాగానే అరేంజ్ చేశారంట. ఈ విలేజ్లో మనకి శివాలయం ఉంటుంది. అదే కాకుండా టెంపుల్ పక్కనే వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. టెంపుల్ దర్శనం చేసుకొని రాగానే ఇంకా లంచ్ కూడా ప్రొవైడ్ చేశారు. బోట్స్ అన్నీ ఇక్కడే ఒకదాని పక్కకి ఒకటి ఆగి ఉన్నాయి. సండే కావడంతో ఈ మాత్రం జనం కనిపిస్తున్నారంట. ఈ విలేజ్లో స్పెషాలిటీ ఏంటి అంటే ఈ హ్యాండీక్రాఫ్ట్స్. ఇక్కడ మనకి చిన్న చిన్న స్టాల్స్ కనిపిస్తాయి. అందులో ఈ హ్యాండీక్రాఫ్ట్స్ ఉంటాయి అని చెప్పి వీటి ప్రైస్ ఎక్కువ అయితే అస్సలు లేదు. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది.
ఇవి ఒక్కొక్కటి టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్, ఇంకా కొన్ని అయితే మరి ఫిఫ్టీ రూపీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి ఒరిజినల్ తేనె కూడా అమ్ముతున్నారు. కనిపిస్తుంది శివాలయం. ఇలా వెళ్తూ ఉంటే మనకక్కడ కొన్ని రిఫ్రెష్మెంట్కి, డ్రింక్స్కి కూడా ఉన్నాయి. ఇదే నేను చెప్పిన చిన్న వాటర్ ఫాల్. ఈ వాటర్ చెట్ల మొదల నుంచి రావడంతో ఇవి కొంచెం సైంటిఫిక్గా ఇవి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయంట. వాటర్ మాత్రం చాలా చల్లగా ఉన్నాయి. వాటర్లో కొద్దిసేపు మేము అలా ఫన్గా ఎంజాయ్ చేశాము. కానీ పెద్దవాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, అది కొంచెం స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చిన్నబాబు మాత్రం వాటర్లో చాలా బాగా ఎంజాయ్ చేశాడు. కానీ వాటర్ చల్లగా ఉండడం వల్ల వాటర్లోకి మాత్రం దిగా అని చెప్తున్నాడు. పిల్లలకి వాటర్ ఉంటే చాలు ఫుల్ ఆడుకుంటారు. ఇలాంటి ప్లేసెస్లో మనకి ఎలాంటి పొల్యూషను ఉండదు. గాలి కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అదే కాకుండా ఆ వాటర్ సౌండ్, గాలి నాకైతే చాలా బాగా నచ్చింది. దర్శనం అయిపోయి ఇంకా మేము రిటర్న్ వెళ్తూ ఉంటే ఒక రిఫ్రెష్మెంట్ డ్రింక్ తీసుకున్నాము. అది నన్నారి. ఇక్కడ నన్నారిలో వాళ్ళు సబ్జా ఇంకా మింట్ కూడా యాడ్ చేశారు. అదే కాకుండా ఇక్కడ చాలా రకాల రిఫ్రెష్మెంట్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. కానీ అన్నీ ఆర్టిఫిషియల్ అని చెప్పి మేము నన్నారి ప్రిఫర్ చేశాము. నేను Papikondalu గుర్తుగా ఇది తీసుకున్నాను. ఇది దీని కాస్ట్ నాకు ఫిఫ్టీ రూపీస్ పడింది. ఫోన్ స్టాండ్, పెన్స్, స్పెట్స్ ఇలాంటివి స్టోర్ చేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. బోట్ ఎక్కేటప్పుడైనా దిగేటప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఆ వేస్ కొంచెం స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. ఇక్కడ ఫేమస్ అయిన బొంగు చికెన్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంది. దాని ప్రైస్ వచ్చేసి అరౌండ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇంకా దర్శనం అయిపోయాక మేము మెల్లగా మా బోట్కి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి లంచ్ టైం అయింది. ఇంకా లంచ్ కూడా స్టార్ట్ చేశారు. లంచ్లోకి చాలా ఫుడ్ ఐటమ్సే పెట్టారు అండ్ అవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. వాళ్ళు ఈరోజు లంచ్లోకి sweet pongal, vegetable rice, white rice, potato curry, చిక్కుడుగాయ కర్రీ. ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంది. అదే కాకుండా పప్పు, క్యాబేజీ ఫ్రై ఇంకా పాపడ్స్ కూడా పెట్టారు. ఇక్కడ లంచ్ దగ్గర మాత్రం టైం రిస్ట్రిక్షన్ అంటూ ఏదీ లేదు. నిమ్మలంగా లంచ్ చేసుకొని పిల్లలకి కూడా ఫీడ్ చేసుకొని మేము మెల్లగా పైకెక్కాము. బోట్లో లంచ్ ఈ ఫీల్ చాలా బాగుంటుంది. మేము లంచ్ చేసేటప్పుడు బోట్ రన్నింగ్లో ఉంది. నేనేమో బోట్ ఆగిందేమో అనుకున్నాను, కానీ అస్సలు కాదు. ఇలా బోట్ జర్నీలో లంచ్ చాలా బాగుంటుంది. మార్నింగ్ మొత్తం యాక్టివిటీస్, టెంపుల్ దర్శనము, లంచ్. ఇప్పుడు అసలైన పాపికొండల వ్యూ స్టార్ట్ అయింది. Papikondalu total seventy eight hills ఉంటాయంట. ఇంకా అవి థౌజండ్ మీటర్స్ హైట్ ఉంటున్నాయంట ఒక్కొక్కటి. అదే కాకుండా గోదావరి నాలుగు వందల అడుగుల లోతు ఉంటుందంట. విడ్త్ మాత్రం టూ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. లంచ్ అయిపోయాక ఇంకా లేటెస్ట్ సాంగ్స్ అన్నీ ప్లే చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డ్యాన్స్ కూడా చేస్తున్నారు. మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు.
మాటల్లోనే కొల్లూరు బ్రేకింగ్ పాయింట్కి వచ్చాము. ఇక్కడ షిప్ యూటర్న్ తీసుకొని పోచారం బోరింగ్ పాయింట్కి వెళ్ళాలి. ఒకప్పుడు లంచ్ బోట్లో ఉండేది కాదు, ఈ కొల్లూరులో ఉండేది. కానీ ఫ్లడ్స్ రావడం వల్ల ఇంకా అప్పటి నుండి లంచ్ కూడా బోట్లోనే అరేంజ్ చేస్తున్నారంట. గవర్నమెంట్ వాళ్ళు ఈ పాపికొండల హిల్స్ మీద కాటేజ్ నైట్ స్టే కూడా అరేంజ్ చేశారు. ఇది కంప్లీట్గా వన్ డే ఉంటుంది. ఈరోజు టూ థర్టీ నుండి నెక్స్ట్ డే టూ థర్టీ వరకు ఉంటుంది. అండ్ దాని ప్రైస్ వచ్చేసి five thousand five hundred per person. Five thousand five hundred అంటే ఎక్కువ కదా, అది సింగిల్ పర్సన్కి. ఎందుకు ఇంత కాస్ట్ అనుకుంటున్నారా? ఇక్కడ మినీ చాపర్ ఉంటుందంట. అది మన Papikondalu ఫుల్ వ్యూ తిప్పి చూపిస్తున్నారు, అందుకే ఇది కొంచెం కాస్ట్లీ. అదే కాకుండా మనకి నైట్ స్టేలో snacks, veg and non veg lunch options, morning breakfast options కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న ఈ బోట్ రాజమండ్రి నుంచి వస్తుంది. అది వన్ డే ట్రిప్, దర్శనం అయిపోగానే రిటర్న్ మళ్ళీ రాజమండ్రికి వెళ్ళిపోతారు. కాటేజ్ నైట్ స్టేలో గోదావరిలో పట్టిన ఫ్రెష్ ఫిష్ని కూడా సర్వ్ చేస్తారంట. ఇలా రెండు కొండల మధ్యలో బోట్ జర్నీ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసు రంగస్థలం ఫిలిం షూటింగ్ ఇక్కడ జరిగింది అని? ఎంత చక్కగా ఉన్నావే అనే సాంగ్ షూటింగ్ ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు ఇక్కడ షూట్ చేశారంట. ఇక్కడున్న ట్రైబల్ విలేజ్కి ఒక పెద్ద హిస్టరీ ఉంది. అదేంటో కాదు, అల్లూరి సీతారామరాజు పుట్టిన స్థలము ఇదే అంట. ఇది తెల్లదిబ్బలు. ఇది కూడా ఒక ట్రైబల్ విలేజ్. ఫ్లడ్స్ రాకముందుకు ఇక్కడ విలేజెస్ ఉండేటివంట. కానీ ఫ్లడ్స్ వచ్చి కంప్లీట్గా కొట్టుకుపోవడంతో ఇంకా విలేజెస్ కూడా లేవంట. ఒకప్పుడు ఇక్కడ రెండు కుటుంబాలు కూడా ఉండేటివంట, ఇప్పుడు అవి కూడా లేదంట. మేము బోట్లో చేసిన ఇంకో సాహసం ఏంటో చూస్తారా? అదే ఈ బోట్ కెప్టెన్లా మారిపోవడం. భయపడకండి, మేము సేఫ్గానే ఇంటికొచ్చాము. పైన అందరూ బాగా మంచిగా ఎంటర్టైన్ అవుతూ ఉంటే మేము కిందికొచ్చి ఇలాంటి ప్రదర్శనలు చేస్తూ ఉన్నాం. నేను ఒక్కడిని చేస్తాను అంటే నా వెనకాల వీళ్ళు ముగ్గురు కూడా చేశారు. మా చిన్నోడైతే అందకపోతే చైర్ వేసుకొని మరీ వాడు డ్రైవ్ చేస్తున్నా అనుకుంటున్నాడు.
ఇలా చేయడం నేను ఎంజాయ్ చేశా అనుకున్నా, కానీ నా పిల్లలు నాకన్నా బాగా ఎంజాయ్ చేశారు. అదైపోయి దిగి ఇలా బోట్ ముందు వెళ్ళి నిల్చొని కాసేపు బాగా నేచర్ని ఎంజాయ్ చేశాము.
ఈ Papikondalu ట్రిప్ సింగిల్ ఫ్యామిలీతో కన్నా చాలా ఫ్యామిలీ మెంబర్స్తో లేదా ఫ్రెండ్స్తో వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మేము నేచర్ని బాగా ఎంజాయ్ చేసి పైకెక్కాము. పైకెక్కిన కొద్దిసేపటికి బోట్లో ఉన్న పిల్లలందరినీ హోస్ట్ పిలిచాడు. పిల్లలతో almost ten to fifteen minutes వరకు బాగా ఎంటర్టైన్ చేశాడు. తను ఎలా డ్యాన్స్ చేస్తే పిల్లల్ని కూడా అలానే డ్యాన్స్ చేయమని చెప్పాడు. పిల్లలు మాత్రం ఆ డ్యాన్స్ని బాగా ఎంజాయ్ చేశారు. అదే కాకుండా బోట్లో ఉన్న పెద్దవాళ్ళని కూడా వదలలేదు, వాళ్ళతో కూడా లాస్ట్కి డ్యాన్స్ చేయించాడు. బోట్లో ఉన్న పెద్దవాళ్ళని పిలిచి వాళ్ళకి మంచిగా రంభ, ఊర్వశి, మేనక అని పేర్లు కూడా పెట్టాడు. వాళ్ళు ఎక్కువసేపు నిలబడరు కాబట్టి వాళ్ళకి చైర్స్ వేసి కూర్చోబెట్టి మరీ డ్యాన్స్ చేపించాడు.
ఆ డ్యాన్స్ కూడా చాలా ఫన్నీగా, చాలా డిఫరెంట్గా అందరూ ఎంటర్టైన్ అయ్యే వేలో చేపించారు. మా ఈ బోట్ జర్నీలో ఎక్కడ కూడా మాకు కొంచెం బోర్ కానీ అలసట కానీ అస్సలు రాలేదు. నాన్ స్టాప్ ఫన్, ఎంటర్టైన్మెంట్, ఆకలికి ఫుడ్, స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడైతే స్టేజ్ మీదకి ఉమెన్స్ని ఇంకా గర్ల్స్ని అందరినీ పిలిచాడు. ఇక్కడ తను స్పాంటేనియస్గా అందరితో కబడ్డీ కూడా ఆడిచ్చాడు. మాతో అయితే ఏకంగా ర్యాంప్ వాక్ చేయించాడు. సరే బాగానే ఉంది కదా అని మేము చేస్తే లాస్ట్కి ఇలా జుట్టు పట్టుకొని కొట్టుకోవాలని చెప్పాడు. మేమెందుకు కొట్టుకుంటాము, నిన్ను కొడతాము అని చెప్పాము. కానీ ఈ వీడియో ఇప్పుడు ఎడిట్ చేస్తున్న ఫుల్ ఫన్నీగా అనిపిస్తుంది నాకైతే. ఫైనల్లీ మాతో అంట్లు తోమియడం, బట్టలు పిండడం, పిండి రుబ్బడం ఇలాంటివన్నీ చేయించాడు. ఇలా ఓన్లీ మమ్మల్నే కాదు, బోట్లో ఉన్న వాళ్ళందరితో చేయించాడు. ఇప్పుడు ఈ వీడియోస్ నేను ఎడిటింగ్ చేస్తున్నా కూడా చూసి బాగా నవ్వుకున్నాను. అంత బాగా ఎంజాయ్ చేసాం మేము. ఈ PapikondaluTrip మాకు మంచి మెమొరీగా ఉంటుంది. ఫైనల్లీ ఇంకా మేము దిగి వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది. కానీ అప్పుడేనా అన్నట్టుగా ఉంది మాకైతే. ఇక్కడ మేమే కాదు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ అన్ని రకాలుగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మాతో పాటు ఫ్రెండ్స్ గ్యాంగ్ కూడా వచ్చారు. వాళ్ళైతే ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. ఫుల్ ఆఫ్ సెటర్లు వేసుకుంటా నవ్వుకుంటా ఫుల్గా ఎంజాయ్ చేశాము. నా ఈ Papikondalu వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్ బోట్లో టీ, బిస్కెట్ ఇంకా కొన్ని స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. బోట్ దిగగానే మా పిల్లలకి ఇసుక బాగా నచ్చింది. ఇంకా ఇసుకలో కొద్దిసేపు అలా ఎంజాయ్ చేసి ఇంకా మేము రిటర్న్ మా వెహికల్ దగ్గరికి వెళ్ళిపోయాము. మాకన్నా ముందు వెళ్ళొచ్చిన బోట్స్ అన్నీ ఇలా వరుసగా ఉన్నాయి. వర్కింగ్ డేస్ కన్నా వీకెండ్స్లో జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారంట. ఇంకా మేము తిరిగి మళ్ళీ భద్రాచలంకి స్టార్ట్ అయిపోయాము. రిటర్న్ వెళ్తుండగా మాకు కొన్ని స్నాక్స్ కూడా దొరికాయి. ఇంకా అదే కాకుండా ఇక్కడ బొంగు చికెన్ కూడా ఇక్కడ ఉంది. పేరంటాలపల్లిలో మిస్ అయిన వాళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ కాస్ట్ వచ్చేసి జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఈ బొంగు చికెన్కి ఫ్యాన్ ఫాలోయింగ్ బాగానే ఉందనుకుంటా. ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయాము. వర్షాకాలంలో బోట్ రైడ్ అనేది క్లోజ్ ఉంటుందంట జూన్ నుంచి సెప్టెంబర్ వరకు. ఈ టైంలో వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఒకసారి కనుక్కొని వెళ్ళండి. వర్షాకాలంలో వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుందంట. సో అందుకే ఈ టైంలో క్లోజ్డ్ ఉంటుంది. PapikondaluBoatRide అయిపోయాక మేము మా సత్రానికి వెళ్ళిపోయాము. సత్రంలో డిన్నర్ చేసి మా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మేము భద్రాచలం బస్ స్టాప్కి వెళ్ళిపోయాము.